सेन राम राम, जय सेवालाल। म छु तमार रमेश नायक गुगलोत, लंबाडीల ఐక్య వేదిక రాష్ట్ర ముఖ్య సమన్వయకర్త. ఈరోజు మీ ముందు మరొక్కసారి వీడియోలో రావడానికి ఒకే ఒక కారణం, భారతదేశ రిజర్వేషన్ల వ్యవస్థ కొన్ని నిజాలు. అందులో భాగంగా హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించిన, అలాగే భారతదేశానికి స్వతంత్రం రాకముందు 1520 నుంచి నిజాంల పాలనలో ఉన్న హైదరాబాద్ సంస్థానం ఏదైతే ఉందో అందులో బంజారాల రిజర్వేషను ఎలా ప్రభావితమైనది అనే విషయాల గురించి మనం మాట్లాడడానికి ఈ వీడియో రూపంలో వస్తున్నాం. అందరు దీన్ని పూర్తిగా వినండి, ఎందుకంటే ఇవాళ సాటి గోండు గిరిజన తెగల వారు, అలాగే కోయ గిరిజన తెగల వారు మన పైన రుజువు లేని ఆరోపణలు చేస్తూ వారికి టైంపాస్ కాక హైకోర్టు, సుప్రీంకోర్టులకు వెళ్తూ ఈరోజు అమాయక ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో రిజర్వేషన్లను చూస్తే రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలు జరిగిన తర్వాత 1946లో, అందులో భాగంగా 340 ఆర్టికల్ బీసీల రిజర్వేషన్ల కోసం, 341 ఆర్టికల్ ఎస్సీల రిజర్వేషన్ కోసం, 342 ఆర్టికల్ ఎస్టీల రిజర్వేషన్ల కోసం అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అలాగే దానికి ప్యారలల్గా భారతదేశంలో ఉన్న వివిధ వివిధ రాష్ట్రాల నుంచి ఎవరెవరిని ఎస్టీ లిస్టులో పెట్టాలి, ఎవరెవరిని ఎస్సీ లిస్టులో పెట్టాలని చెప్పేసి, అలాగే రిపోర్ట్లు కేంద్ర ప్రభుత్వం ఆనాటి రాజ్యాంగ పరిషత్తు అడగడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే రాజ్యాంగ పరిషత్తు ఉందో వాళ్ళు ఈ యొక్క ఎస్టీల షెడ్యూల్ తెగల యొక్క రిజర్వేషన్ను 342 ఆర్టికల్లో పొందుపరచడం జరిగింది. ఈ విధంగా రిజర్వేషన్లు ఎలా ఉండాలి అనే విషయాన్ని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. దీనికోసం పార్లమెంటులో ఉన్న రాజ్యసభ, అలాగే లోక్సభ డిబేట్స్ ప్రకారం తర్వాత సమయంలో మార్పులు చేర్పులు చేసుకోవచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అందులో భాగంగా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 1950 Scheduled Tribe and Scheduled Tribe order వస్తుంది, అలాగే షెడ్యూల్ క్యాస్ట్ ఆర్డర్ వస్తుంది 1950. అందులో అప్పటి భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు 1947 ఆగస్టు 15వ తారీఖున హైదరాబాద్ దేశం, హైదరాబాద్ సంస్థానం బ్రిటిషర్ల కింద లేకుండే అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈరోజు మనం ఉన్న తెలంగాణ, అలాగే కర్ణాటకలో ఉన్న 4 జిల్లాలు, అలాగే మహారాష్ట్రలో ఉన్న 4 జిల్లాలు కలిపి అప్పుడు నిజాం సంస్థానంగా ఈ భారతదేశంలో ఉండే అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. నిజాం కూడా భారతదేశంలో ఎలాగైతే లెక్కలు జరిగాయో ఆ విధంగా జనాభా లెక్కలను హైదరాబాద్ సంస్థానంలో కూడా జనాభా లెక్కలు తీయడం జరిగింది. అందులో షెడ్యూల్డ్ ట్రైబ్స్ కింద ఈ యొక్క హైదరాబాద్ రీజియన్లో ఉన్న లంబాడీల జనాభాను రాయడం జరిగింది. ఈ విషయాలను మన యొక్క సభ్య సమాజానికి సంబంధించిన కోయలు, గోండులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆ రోజు ఉన్న ఏదైతే హైదరాబాద్ సంస్థానాన్ని ఆపరేషన్ పోలో అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక నెల దరిదాపు 25 అంటే 13 నెలల 10 రోజుల తర్వాత ఆపరేషన్ పోలో అనే పేరుతో ఆ రోజు హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. విలీనం చేస్తూ ఈ యొక్క హైదరాబాద్ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రిని పెట్టడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్న ఇబ్బందుల ప్రకారం అలాగే ఎవరైతే క్రిమినల్ ట్రైబ్స్ లిస్ట్లో ఉన్నారో భారతదేశం మొత్తం మీద అలాగే అని చెప్పేసి వారిని నోటిఫై చేయడానికి భారతదేశంలో అయ్యంగార్ కమిషన్ అనేది ఒకటి రావడం జరిగింది. ఎందుకంటే ఈ కమిషన్ యొక్క రిపోర్టు లేట్ అవ్వడం వల్ల వీరి యొక్క ఏదైతే ఏజెన్సీ ఏరియాలలో ఉన్న కొందరు అబోరిజినల్ ట్రైబ్స్ కాకుండా మిక్స్డ్ ట్రైబ్స్ అంటే మైదాన ప్రాంతంలో కూడా ఉంటూ అలాగే అడవులలో ఉంటూ వ్యవసాయ ఆధారితంగా పనిచేస్తున్న ట్రైబ్స్ కొంతమందిని గుర్తించడంలో, అలాగే వారికి ఈ యొక్క ఏదైతే క్రిమినల్ ట్రైబ్స్ అని ఒక ఏదైతే చట్టం ఉందో బ్రిటిష్ వారు దానిపైన దీంట్లో ఎవరెవరికి ట్రైబల్ క్యారెక్టర్స్ ఉన్నాయి, ఎవరెవరికి సెమీ నొమాడిసిటీ క్యారెక్టర్స్ ఉన్నాయి, ఎవరికి నొమాడిసిటీ ఉంది, ఎవరికి ఎవరు ట్రైబల్ క్యారెక్టర్స్తో ఉన్నారని చెప్పేసి ఒక కమిషన్ వేయడం జరిగింది. అదే అయ్యంగార్ కమిషన్. ఆ కమిషన్ 1952లో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. అప్పటికే ఈ హైదరాబాద్ రాష్ట్రానికి సంబంధించిన కొన్ని తెగలను కలిపి 1950 ఆర్డర్లో ఎస్టీలుగా గుర్తించడం జరుగుతుంది. కానీ ఆ రోజు ఉన్న అంబేద్కర్ గారు పెట్టిన బీసీ రిజర్వేషన్ల కోసం కూడా కాకా కాలేల్కర్ కమిషన్ రావాలని చెప్పేసి అంబేద్కర్ గారు కాకా కాలేల్కర్ కమిషన్ బీసీల కోసం ఒక కమిషన్ రావాలని రిజైన్ చేసిన విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మరలా 1953లో ఆంధ్ర మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత అక్కడ కూడా ఎవరైతే వాళ్ళు ఉన్నారో, అలాగే హైదరాబాద్ రాష్ట్రంలో తెలుగు మాట్లాడే పీపుల్ ఎవరైతే ఉన్నారో తెలంగాణ రీజియన్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో కలిపి 1956 సెప్టెంబర్ నాటికి, అంటే సెప్టెంబర్ నాటికి 1956లో ఏదైతే మనం అనుకుంటూ ఉంటామో నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ ఏర్పడుతుంది. కానీ ఈ 1956 ఏదైతే షెడ్యూల్ ఆర్డర్ ఉందో ఇది దాని తర్వాత దానికి ముందుగానే రావడం జరిగిందనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ యొక్క దీంట్లో కొన్ని మార్పులు చేర్పులు జరగాలని చెప్పేసి దీన్ని ఒక మాడిఫైడ్ ఆర్డర్ పేరుతో 1956లో తీసుకురావడం జరిగింది. మరలా ఇంకా రాష్ట్రం, దేశం మొత్తం మీద చాలా రకాల ప్రాబ్లమ్స్, చాలా రకాల కొన్ని కులాలు, కొన్ని తెగలు సరి అయిన రిజర్వేషన్కు నోచుకోలేదని చెప్పేసి 1965లో లోకూర్ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇంక్లూజన్ డిలీషన్ కమిషను. వీళ్ళు ఎవరెవరిని ఉంచాలి, ఎవరెవరిని తీయాలనే విషయాన్ని వాళ్ళు పెట్టడం జరిగింది. అందుకోసమే లోకూర్ కమిషన్ రావడం జరిగింది. లోకూర్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ రిపోర్టు సరైనదా లేదా అని చెప్పేసి దీని గురించి మాట్లాడడానికి ఒక పార్లమెంటరీ జాయింట్ యాక్షన్ కమిటీ 1969లో రిపోర్ట్ ఇస్తుంది. అదే ఏకే చందా కమిటీ అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. బేస్డ్ ఆన్ ఇవన్నీ ఈ యొక్క ఏదైతే ఉన్నాయో ఈ యొక్క కార్యక్రమాలు లేకుంటే ఈ యొక్క రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దీని ప్రకారం ఎమర్జెన్సీ పీరియడ్లో 1975లో ఎప్పుడైతే భారతదేశానికి ఎమర్జెన్సీ విధిస్తారో, ఎప్పుడంటే జూన్లో, అప్పుడు 15 1975 జూన్ 25వ తారీఖున ఎమర్జెన్సీ విధిస్తారు. అది ఆ ఎమర్జెన్సీ 1977 మార్చి వరకు కొనసాగుతుంది. అంటే దరిదాపు 21 నెలలు ఈ యొక్క ఎమర్జెన్సీ కొనసాగుతుంది. ఈ ఎమర్జెన్సీలో దరిదాపు 4, 5 రాజ్యాంగ సవరణలు జరిగాయనే విషయాన్ని, అంటే ఈ మధ్యలో 1950లో రాజ్యాంగం వచ్చిన తర్వాత 1975 వరకు దరిదాపు 37 రాజ్యాంగ సవరణలు జరిగినాయి. అలాగే ఎమర్జెన్సీ పీరియడ్లో 5 రాజ్యాంగ సవరణలు జరిగిన దరిదాపు 38వ రాజ్యాంగ సవరణ, 39వ రాజ్యాంగ సవరణ, అలాగే 40, 41, 42 రాజ్యాంగ సవరణలు జరిగాయన్న విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎమర్జెన్సీ దరిదాపు 21 నెలలుంటే ఈ 21 నెలల్లో దరిదాపు 50 చట్టాలను తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే 1976 108 of 1976 అనే ఆర్డర్ కూడా రావడం జరిగింది. ఈ యొక్క ఆర్డర్ రావాలంటే రాజ్యసభలో అలాగే లోక్సభలో చర్చలు జరగాలి. దీనికోసం ఈ చర్చలలో భాగంగా 1976 ఏదైతే సెప్టెంబర్ 1వ తారీఖున గవర్నమెంట్ బిల్ డిబేట్ అనే పేరు మీద ఈ యొక్క బిల్లును చర్చకు తీసుకురావడం జరిగింది. అలాగే 1976 సెప్టెంబర్ 3వ తారీఖున రాజ్యసభలో government bill consideration and passing అనే పేరుతో ప్రస్తావిస్తూ ఇక్కడ రాజ్యసభలో చర్చ జరిగిందనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క గెజెట్ అప్పటి రాష్ట్రపతి గారు ఎవరైతే ఉన్నారో ఫక్రుద్దీన్ అహ్మద్ వాళ్ళు ఏం చేస్తారంటే సెప్టెంబర్ 18వ తారీఖున ఈ 108 of 1976 అనే